యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ విమాన గోపురం ఇక స్వర్ణమయం కానుంది. విమాన గోపురానికి బంగారు తాపడం పనులు వేగంగా జరుగుతున్నాయి. నవంబర్లో పనులు ప్రారంభం కాగా ఈ నెల 10 నాటికి పూర్తి చేసి 23న సంప్రోక్షణ, మహా కుంభాభిషేకం చేయాలని నిర్ణయించారు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా విమాన గోపురానికి బంగారు తాపడం చేయించాలని 2021లో అప్పటి సీఎం కేసీఆర్ నిర్ణయించారు. అనేక మంది భక్తులు, దాతలు విరాళాలు ఇస్తామని ప్రకటించినా తాపడం పనులు చేపట్టేందుకు అవసరమైన బంగారం సమకూరలేదు. ఆ తర్వాత 2022 మార్చి 8న కేసీఆర్ ఆలయ ఉద్ఘాటన పూర్తి చేశారు. ఆ తర్వాత బంగారు తాపడం అంశంపై పెద్దగా ఆసక్తి చూపలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని దేదీప్యమానంగా తీర్చిదిద్దేందుకు దృష్టి సారించారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఆలయ విమాన గోపురం బంగారు తాపడంపై ప్రత్యేక దృష్టి సారించారు. పనులపై దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఉమ్మడి జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో సమీక్ష నిర్వహించారు. తర్వాత బంగారు తాపడం పనులు వేగం పుచ్చుకున్నాయి. బంగారు తాపడం బయటకు కనిపించకుండా పూర్తిగా పట్టాలు కప్పేశారు. పనులు జరిగే గోపురం వద్దకు ఎవరినీ అనుమతించడం లేదు. సీసీటీవీ కెమెరాల పటిష్ట బందోబస్తు మధ్య పనులు జరుగుతున్నాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విమాన గోపురాన్ని స్వర్ణమయం తీర్చిదిద్దుతున్నారు. ఇందుకోసం సుమారు 80 కోట్ల రూపాయలకు పైగా ఖర్చవుతుందని తేల్చారు. తాపడం కోసం విరాళాలుగా వచ్చిన బంగారం, నగదుతో పాటు స్వామివారి హుండీ ఆదాయం నుంచి ఈ డబ్బులను ఖర్చు చేస్తున్నారు. చెన్నైకి చెందిన ఎంఎస్ స్మార్ట్ క్రియేషన్స్ సంస్థకు పనుల బాధ్యతను అప్పగించారు. కొన్నేళ్ల క్రితం ఇదే సంస్థ యాదాద్రి ఆలయ ప్రధాన గోపురం ధ్వజస్తంభం పనులను పూర్తి చేసింది. వారు చేపట్టిన పనులు ఏళ్లుగా చెక్కు చెదరకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం మళ్లీ ఎంఎస్ స్మార్ట్ క్రియేషన్స్ కే బంగారు తాపడం పనులు అప్పగించింది. గతేడాది నవంబర్లో పనులు ప్రారంభించగా మార్చిలో జరగనున్న స్వామివారి బ్రహ్మోత్సవాల కన్నా ముందే పూర్తి చేయాలన్న లక్ష్యంతో వేగంగా చేస్తున్నారు. ఈ నెల 10వ తేదీ లోపల తాపడం పనులు పూర్తయ్యే అవకాశం ఉందని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య తెలిపారు.
బంగారు తాపడం చేస్తానని వాళ్ళు మాజీ ముఖ్యమంత్రి గారు విస్మరించారు. దాని గౌరవ ముఖ్యమంత్రి భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున గాలిగోపురం బంగారు తాపడంతో ఎక్కడ లేదు. తెలంగాణలో ఉన్నటువంటి మొదటి తిరుపతి ఉన్నటువంటి యాదగిరిగుట్టనే అంత పెద్ద గాలిగోపురం కాబట్టి మొన్ననే మా ముఖ్యమంత్రి గారి జన్మదినం నాడు ఆయన చేతుల మీదుగా ఆ బంగారు తాపడం కూడా ప్రారంభించడం. ఇది ఫిబ్రవరి వరకు పూర్తి అవుతుంది. బ్రహ్మోత్సవాలు గాలిగోపురం మొత్తం కూడా బంగారు తాపడంతో ఉండి భారతదేశంలో ఒక పెద్ద పుణ్యక్షేత్రంగా, ఒక విరిసిల్లే క్షేత్రంగా ఆ బంగారు తాపడం ఉంటుంది. కాబట్టి అది గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీద మనం ఓపెన్ చేసినాం.
గత ప్రభుత్వం విమాన గోపురానికి బంగారు తాపడం చేయించాలని నిర్ణయించినా అవసరమైన బంగారం సమకూరలేదని యాదగిరిగుట్ట ఆలయ ఈవో భాస్కర్ రావు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బంగారు తాపడం పనులకు సీఎం రేవంత్ రెడ్డి పచ్చజెండా ఇవ్వడంతో పనులను మళ్లీ ప్రారంభించినట్లు చెప్పారు. అవసరమైన నిధులు, బంగారాన్ని దాతల ద్వారా సేకరించినట్లు ఆయన తెలిపారు.
మొదట అంచనా వేసినప్పుడు 10,000 చదరపడుగులు విమాన గోపురం ఉంటుందనుకున్నారు. కానీ పని పూర్తి అవుతున్న సందర్భంగా మొత్తం ఎంబీ రికార్డ్ చేస్తే 10,857 అడుగులు వచ్చింది. దీనికి సంబంధించి 66 కేజీల బంగారం అవసరం ఉంది. ఇప్పటికే మనం 60 కేజీల బంగారాన్ని ఎంఎస్ స్మార్ట్ క్రియేషన్స్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాం. వాళ్ళు దాదాపుగా 8,200 అడుగుల బంగారు రేకుల్ని మనకి ఇచ్చారు. వాటిని ఫిట్టింగ్ దాదాపు 80% పూర్తి చేసాం. 7,000 వరకు పూర్తి చేసాం. ఇది పంచతల గోపురం, 49.5 అడుగుల ఎత్తులో ఉంటుంది. తెలంగాణలో ఇంతవరకు ఏ దేవాలయానికి కూడా విమాన గోపురం బంగారు తాపడం చేసలేదు. ఇది మొట్టమొదటి దేవాలయంగా వస్తుంది. ఇంకా ఒక 10 రోజులు ఫిబ్రవరి 10 కల్లా ఈ పని పూర్తవుతుంది. ఫిబ్రవరి 10 నుంచి మళ్ళీ ఈ కార్యక్రమాలు చేపట్టి క్లీనింగ్ చేపించేసి ఇప్పుడు కట్టిన గోవా స్క్రఫోల్డింగ్ అంటారు, మొత్తం ఇప్పేసి మొత్తం క్లీన్ చేసి 19 నుంచి మళ్ళీ సంప్రోక్షణ స్టార్ట్ చేస్తాం. 19, 20, 21, 22 4 రోజులు పూజలు అయిన తర్వాత 23వ తారీఖు నాడు ముహూర్తం ఉంది. 11:54 శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఆ బంగారు విమాన గోపురాన్ని స్వామివారికి అంకితం ఇస్తారు.
విమాన గోపురం స్వర్ణ తాపడం పనులు శరవేగంగా జరుగుతున్నాయని తమిళనాడులోని మహాబలిపురానికి చెందిన స్థపతి రవీంద్రన్ తెలిపారు. ఇలాంటి అవకాశం రావడం అదృష్టమని రవీంద్రన్ చెబుతున్నారు.
Gold plating work nearly 60-70% are completed, and we are again the final fixing and final finishing we are doing now. We have to complete it at all before February 15th. We are planning to complete it. This is the world biggest golden Vimanam in future. In this century, no one make like this pure 24 karat nanotechnology. It will be another 50 years without any problem.
ఈ నెల 23న జరిగే మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమంతో బంగారు విమాన గోపురాన్ని స్వామివారికి అంకితం చేయడానికి ఆలయ సిబ్బంది సర్వం సిద్ధం చేస్తున్నారు.